Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రేమ వందనాలు. ప్రార్థన ఒక బలమైన ఆయుధం. పట్టుదలతో కూడిన ప్రార్థన విజయాన్ని మనకిస్తుంది. బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము 17వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులకు అమాలేకీయులకు యుద్ధము జరుగుతుంది. ఆ యుద్ధములో మోషే తన చేతులు పైకెత్తి ప్రార్థించున్నప్పుడెల్లా ఇశ్రాయేలీలు గెలిచేవారు. చేతులు క్రిందకి దించినప్పుడు అమాలేకీయులు గెలిచారు. మోషే చేతులు పైకెత్తడాన్ని మనం పట్టుదలగా చెప్పుకోవచ్చు. మోషే చేతులు బరువెక్కినప్పుడు అహరోను, హూరు మోషేకు సహాయపడ్డారు. అలాగే మన దైనందిన జీవితంలో కూడా పట్టుదల తగ్గుతున్నప్పుడు ఇతరుల ద్వారా దేవుడు మనల్ని ప్రేరేపిస్తాడు, ప్రోత్సహిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనం ఆ ప్రోత్సాహాన్ని తీసుకొని పట్టుదలతో ప్రార్థిస్తామో అప్పుడు దేవుడు మన పక్షాన ఉండి గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన ద్వారా గొప్ప విజయాలు మీరు సాధించాలని, ఇక మీదట పట్టుదల లేని వారిగా కాక పట్టుదలతో ప్రార్థన చేద్దాం, విజయాలను చూద్దాం. దేవుడు మనకు తోడైయుండునుగాక. ఆమెన్.